నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 67వ భాగం. సాగర్ మొహం తెల్లగా పాలిపోయింది. కిరీటి మొహంలోకి చూశాడు. ఆ కళ్ళలో ఎలాంటి ఎమోషన్ లేదు. భావరహితంగా ఉన్నాయవి. వెన్నులో నుంచి చలి మొదలైంది అతనికి. నాలుగు కొడితే బాగుండునన్న ఫీలింగ్ బయలుదేరింది అతనిలో. ఎందుకంటే కొడితే కోపం తగ్గుముఖం పడుతుంది కిరీటిలో. కానీ కోపాన్ని లోపల దాచుకుని అలా నిర్లిప్తంగా చూడడం అంటే మృగరాజు వేటకు బయలుదేరినట్టే. కిరీటి కన్నా అర్ణవ్ బెటరేమో అనిపించాడు సాగర్కి. కనీసం తను ఏం చెయ్యబోతున్నాడో చెప్పి మరీ చేస్తాడు అర్ణవ్. ఇదంతా చేయిస్తున్నది రాజ్, నరేంద్ర అన్నయ్య వణుకుతూ చెప్పాడు సాగర్. షాక్ తిన్నాడు కిరీటి. అర్ణవ్ కనుబొమ్మలు ముడిచాడు. అవును, నరేంద్రని మీరు కుక్కని కొట్టినట్టు కొట్టారు. అది భరించలేకపోయాడు. సవితి తమ్ముడైనా కానీ అతనంటే రాజ్కి విపరీతమైన ప్రేమ. అలాంటి నరేంద్ర చూపు కావేరి మీద పడింది. చెప్పడం ఆపాడు సాగర్ కిరీటి మొహం చూసి. అదే ఎమోషన్లెస్ ఫేస్. కానీ ఆ మాటలు అర్ణవ్ మీద వేరే రకమైన ఎఫెక్ట్ని చూపించాయి. కోపంతో పిడికిళ్ళు బిగుసుకున్నాయి. సాగర్ పై ప్రాణాలు పైనే పోయాయి. కంటిన్యూ చేయి కూల్గా అన్నాడు కిరీటి. ఆల్రెడీ నరేంద్రని ఏం చేయాలో ఒక డెసిషన్కి వచ్చేశాడు కిరీటి. నరేంద్ర అసాల్ట్ చేసినది నర్మదని. పేరు కన్ఫ్యూజ్ అవుతున్నావా అడిగాడు కోపంగా అర్ణవ్. కానీ అప్పటికే కిరీటికి విషయం అర్థమైంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ప్లాన్ చేశాడు ఆ నరేంద్రగాడు. కన్ఫ్యూజన్ ఏం లేదు. నరేంద్ర ఒక పార్టీలో కావేరిని చూశాడు. ఆమెకి దగ్గర కావాలంటే ముందు నర్మదకి దగ్గర కావాలనుకున్నాడు. నర్మద తేలికగా లొంగే రకం కాదని పెళ్లి ఎరవేశాడు. అయినా అతని పని పూర్తి కాలేదు. శివంగిలా ఎప్పుడూ తన చెల్లెలిని 1000 కళ్ళతో కాపలా కాసే నర్మదని ముందు బ్రేక్ చేయాలనుకున్నాడు. కానీ మీరెంటర్ అయ్యారు చెప్పడం ఆపాడు సాగర్. విషయం పూర్తిగా అర్థమైంది అన్నదమ్ములిద్దరికీ. కిరీటి ఆవేశపడలేదు. ఇప్పుడు తను కంట్రోల్ తప్పితే అర్ణవ్ని ఆపడం ఎవరి తరమూ కాదు. తర్వాత కంటిన్యూ చేయమన్నట్టుగా అడిగాడు కిరీటి. రాజ్ హాస్పిటల్లో నరేంద్రని చూడగానే పిచ్చెక్కిపోయాడు. విషయం తెలుసుకుని ఒక బ్రిలియంట్ ప్లాన్ వేశాడు. దాని ప్రకారం తన తమ్ముడి ఆ పరిస్థితికి కారణమైన నర్మద లైఫ్ని ఎందుకు పనికి రాకుండా చేయాలనుకున్నాడు. అందుకు టార్గెట్గా కావేరిని ఎంచుకున్నాడు. ఆ ప్రకారం నేను కావేరితో ఒక ఫిలిం షూట్ చేయాలి, అది చేతిలో పెట్టుకుని నర్మదని బ్లాక్మెయిల్ చేసి తనకి ఇష్టం వచ్చినట్టుగా నర్మదని యూజ్ చేసుకోవాలని రాజ్ ప్లాన్.
మొత్తం అంతా చెప్పేసి ఇక చెప్పడానికి ఏమీ లేదు అన్నట్టుగా తల వంచుకుని కూర్చున్నాడు సాగర్. అర్ణవ్ పందెపు పొట్టేలులా సాగర్ మీదకి దూకబోయాడు. అర్ణవ్, కంట్రోల్ your self, తీవ్రంగా హెచ్చరించాడు కిరీటి. అతి కష్టం మీద తనని తాను అదుపు చేసుకున్నాడు అర్ణవ్. మా దగ్గర విషయాలన్నీ వాగావని చెప్పావో మాకొచ్చిన నష్టమేం లేదు, నువ్వు వాడి చేతిలో చస్తావు, కిరీటి కూల్గా చెప్పాడు సాగర్తో. తర్వాత రాఘవ వైపు చూశాడు. రేపు ఉదయానికల్లా ఈ ఇల్లంతా నీటుగా కొత్త ఫర్నిచర్తో నిండిపోవాలి. అలానే కాస్ట్లీ కెమెరా, ల్యాప్టాప్ ఉండాలి చెప్పుకెళ్ళిపోతున్నాడు కిరీటి. అతని ప్లాన్ ఏంటో కొంచెం కూడా ఊహించే స్థితిలో లేడు అర్ణవ్. బోనులో పులిలా రెస్ట్లెస్గా తిరుగుతున్నాడు. ఇక ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అర్ణవ్, ఇక కదలమన్నట్టుగా కమాండ్ చేసి అతని కోసం చూడకుండా ముందుకి కదిలాడు కిరీటి. అతని వెనకే మౌనంగా కదిలాడు అర్ణవ్. సాగర్ ఆశ్చర్యంగా చూశాడు. పులిపిల్లని పిల్లి పిల్లని చేసి తీసుకువెళ్తున్న కిరీటి అంటే రాజ్ భయపడి తీరవలసిందే అని ఆ క్షణమే అర్థమైంది సాగర్కి. తనకి సినిమా వద్దు, ఏమీ వద్దు, ఈ రొంపిలో నుంచి బయటపడితే చాలు అని బలంగా అనిపించింది అతనికి. అప్పటికే సాహిల్ పూర్తిగా నోరు మూసేసుకుని కూర్చున్నాడు. అంటే విషయం వాడికి కూడా అర్థమైనట్టుగా తెలిసింది సాగర్కి. డబ్బుకి ఆశపడినందుకు తాము ఎంత లోతుకు ఊబిలో కూరుకుపోయారో తెలిసి వణికిపోయాడతను. తాము రాజు కన్నా కిరీటికి భయపడాలని అర్థమైంది. ఒంట్లో శక్తి అంతా ఎవరో పీల్చేసినట్టుగా నిస్సత్తువగా కళ్ళు మూసుకున్నాడు సాగర్. ఇంకా రారేంటి వీళ్ళు? అటు ఇటు తిరుగుతూ అసహనంగా అడిగింది కావేరి. వాళ్ళు వెళ్ళింది సినిమాకి కదమ్మా, వస్తారు. కూల్ డ్రింకులు తాగి పాప్కార్న్ తిని వస్తారు. తన మొబైల్ చూసుకుని లేచి కిచెన్లోకి వెళ్తూ చెప్పింది నర్మద. తిరుగుతున్నదల్లా గది మధ్యలో నిలబడి అలా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ నిలబడిపోయింది కావేరి. అక్క అంత వెటకారంగా ఎప్పుడు తనతో మాట్లాడి ఎరగదు. ఏమైంది అక్కకి అనుకుంటూ మిసైల్లా లోపలికి దూసుకుపోయింది. ఎందుకలా అన్నావు నన్ను? గొడవేసుకుంది. అప్పటికే నర్మద స్టవ్ మీద గిన్నెలో నీళ్లు పెట్టి స్టవ్ వెలిగిస్తోంది. లేకపోతే నువ్వు ఇక్కడ ఖాళీగా కూర్చుని అక్కడ సిచ్యువేషన్ అసెస్ చేయకుండా నీ మటుకు నువ్వు కామెంట్లు విసురుతుంటే ఎలా? కొద్దిగా కోప్పడుతూ అడిగింది చెల్లెల్ని. కనీసం ఒక మెసేజ్ ఇస్తే ఏమవుతుంది? తను కూడా ఏమాత్రం తగ్గకుండా కోపంగా అంది కావేరి. మెసేజ్ ఇచ్చే పరిస్థితిలో మనుషులు ఉండాలి కదా. అయినా నువ్వు తిన్నగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, కోపంగా అంటూ కాఫీ డికాషన్ తీసింది నర్మద.
కోపంలోనూ పరధ్యాసలోనూ తను మాట జారిందన్న విషయం గ్రహించలేదు నర్మద. ఏమన్నా? నర్మద రెక్క పట్టుకుని విసురుగా తన వైపుకు తిప్పుకుంటూ అడిగింది కోపంగా కావేరి. ఏమనలేదు, కాసేపు విసిగించుకో, వెళ్ళి హాల్లో కూర్చో. కిరీటి ఇచ్చిన మెసేజ్ గురించి ఆలోచిస్తూ కసిరింది చెల్లెలని. అర్ణవ్కి దెబ్బలు తగిలాయని మెసేజ్ ఇచ్చాడు కిరీటి. వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేయమన్నాడు అనుకుంటూనే తన మొబైల్ తీసుకుని కావేరి వైపు చూడను కూడా చూడకుండా పక్క రూంలోకి వెళ్ళి కాల్ చేసి వచ్చింది నర్మద. అక్క, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? అడిగింది కావేరి ఆమె కిచెన్లోకి తిరిగి రాగానే. ఏంటి? ఆలోచనల్లో నుంచి బయటపడి అడిగింది నర్మద. నా దగ్గర ఏం దాస్తున్నావు అని అడిగాను కావేరి అంది. ఏం లేదు, కిరీటి వాళ్ళు వస్తున్నారు, కొంచెం గెస్ట్ బెడ్రూమ్ సర్దు చెప్పి ఆమెని అక్కడి నుంచి తరిమింది నర్మద. అప్పుడు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. సరిగ్గా పావుగంటలో ఇంటి ముందు ఒక కారు ఆగింది. గేట్ తీసుకుని లోపలికి వచ్చారు కిరీటి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్. రండి డాక్టర్, వాళ్ళు 5 నిమిషాల్లో వచ్చేస్తున్నారు చెప్పి లోపలికి తీసుకువచ్చి హాల్లో కూర్చోపెట్టింది ఆయన్ని నర్మద. రూమ్ సర్ది బయటికి వచ్చిన కావేరి హాల్లో కొత్త వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. ఆయన డాక్టర్ అని చూడగానే పక్కనే మెడికల్ కిట్ చెప్పేస్తోంది. నర్మద కిచెన్లో కాఫీ కలుపుతోంది. అక్క, ఎవరికి బాగాలేదు? వణుకుతున్న కంఠంతో అడిగింది కావేరి. కావేరి, కాసేపు సైలెంట్గా కూర్చోమ్మా, నాకు అసలు బుర్ర పనిచేయడం లేదు. కాఫీ కప్లో పోసి కప్ని సాసర్లో పెట్టి బయటికి తీసుకువెళ్తూ చెప్పింది నర్మద. అర్ణవ్కి దెబ్బలు తగిలాయని చెప్తే చెల్లెలు ఎక్కడ భయపడుతుందో అని చెప్పలేదు నర్మద. ఆ పడే టెన్షన్ ఏదో తనే పడితే కనీసం చెల్లెలు కొంతసేపు ఫ్రీగా ఉంటుందని అనుకుంది. మనిషిని చూశాక దెబ్బలు తగిలాయని తెలియడం వేరు, ఇలా ఇమాజినేషన్లోకి వదిలేస్తే కష్టం. అందుకే కావేరి విసుక్కునే కొద్దీ నర్మద మౌనం వహించింది. కానీ కావేరి అంచనా వెయ్యగలదని ఊహించలేదు నర్మద. అదే పెద్దవాళ్ళు చేసే తప్పు. చిన్నపిల్లలకి కష్టం తెలియకూడదనుకుంటారు. వాళ్ళకి షీల్డ్గా నిలబడ్డామనుకుని వాళ్లే పిల్లల మనసులు గాయం చేస్తారు. నర్మద కావేరి మీద నమ్మకం ఉంచవలసింది. అలా చెయ్యకపోగా ఆమెతో అర్ణవ్ దెబ్బల విషయం డిస్కస్ చేయడానికి ఇష్టపడలేదు. మరొక 5 నిమిషాలలో గేట్ శబ్దం కాగానే తూనీగలా బయటికి పరుగు తీసింది కావేరి. గేట్ తీసుకుని లోపలికి వస్తున్న అర్ణవ్ మీద ముందుగా పడింది ఆమె దృష్టి. ఆమె గుండె ఆగినంత పనైంది అతని అవతారం చూసి. మాటరాని దానిలా గుమ్మం దగ్గర నిలబడిపోయింది. వెనకే వస్తున్న కిరీటి అక్కడ కావేరిని చూడగానే తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు.
స్వీటీ, కొంచెం అర్ణవ్కి హెల్ప్ చేయవా? నేను ఇంటికి వెళ్ళి వాడి బట్టలు తీసుకొస్తాను. నిమ్మికి చెప్పు, నేను ఒక గంటలో వస్తా. ప్రిస్క్రిప్షన్ నాకు ఫార్వర్డ్ చేయమని చెప్పు. మెడిసిన్స్ వచ్చేటప్పుడు తీసుకొస్తాను చకచకా చెప్పేసి కావేరి భుజం మీద అర్ణవ్ చెయ్యి వెయ్యగానే వెనక్కి తిరిగి పరుగులాంటి నడకతో కారు వైపు వెళ్ళిపోయాడు కిరీటి. కావేరి అర్ణవ్ నడుం చుట్టూ చెయ్యి వేసి అతనికి దగ్గరగా జరిగి మెల్లగా ఇంటివైపు నడిపించింది అతన్ని. అంత తక్కువ దూరం నడవడానికి కూడా అతనికి బాగా నొప్పిగా అనిపించింది. పెద్ద పోటుగాళ్లాగా తన్నులు తిన్నాడు. తనని తానే తిట్టుకుంటూ అతి కష్టం మీద సోఫా దాకా నడిచి విసురుగా అందులో కూలబడ్డాడు అర్ణవ్. నర్మద డాక్టర్ అడిగిన హాట్ వాటర్, మెత్తటి టవల్ అప్పటికే సిద్ధం చేసి పెట్టింది. కావేరి నర్మద వైపు కోపంగా చూసింది. డాక్టర్ అర్ణవ్ గాయాలని క్లీన్ చేసి చెక్ చేసేసరికి ఇంచుమించుగా అరగంట పట్టింది. 2 ఇంజెక్షన్స్ చేశాడు ఆయన. టాబ్లెట్స్ రాసి ఇచ్చాడు. కిరీటి చెప్పిన విషయం ఒక పాఠంలా అప్పగించేసింది నర్మదకి కావేరి. మెల్లగా అర్ణవ్కి హెల్ప్ చేసి బెడ్ మీదకి చేర్చింది. ఆ మధ్యాహ్నమే తామిద్దరూ ఆ బెడ్ మీద గడపడం గుర్తొచ్చి కళ్ళలో నీళ్లు తిరిగాయి కావేరికి. నొప్పి తెలియకుండా పెయిన్ కిల్లర్స్తో పాటుగా సెడేటివ్ కూడా ఇచ్చారు డాక్టర్. మెల్లగా కళ్ళు మూసుకున్నాడు అర్ణవ్. చిట్లిన అతని పెదవి మీద సున్నితంగా తన పెదవులని అద్ది మెల్లగా రూంలో నుంచి బయటికి నడిచింది కావేరి. ఆవేశంతో ఎర్రబడిపోయాయి ఆమె కళ్ళు. అక్కా! కోపంగా అరిచింది. అప్పుడే డాక్టర్ని పంపి తలుపు దగ్గరగా వేసి వచ్చింది నర్మద. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నాకు అమ్మవా అక్కవా? అరుస్తున్న చెల్లెలి వైపు తెల్లబోయి చూసింది నర్మద. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.